గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమో దేవి త్రిమూర్తియే నమః. పదకొండు రెండు రెండు వేల ఇరవై ఆరు బుధవారము. రాశిచక్రము, గ్రహగతులు, దినఫలితములు. తొలుత మేషలగ్నము. దినఫలము లేదు, నక్షత్ర బలము లేదు. లగ్న బలము పదకొండు నుండి పదమూడు వరకు ఉంది. వీరికి నలభై పర్సెంట్ అనుకూలము. మిత్రులు శత్రువులు అవుతారు. అనారోగ్యంతో ఇబ్బంది పడతారు. శరీరం అలసిపోతుంది. అప్పులు చేయవచ్చును. ఆటంకములు ఉంటాయి. తదుపరి వృషభ లగ్నము. దినఫలము కలదు, నక్షత్ర బలము కలదు. లగ్నము పదమూడు గంటల నుండి పదహైదు గంటల వరకు బాగుంది. వీరికి అరవై పర్సెంట్ బాగుంది. సంసార సౌఖ్యము, కలత్ర సుఖము, వ్యాపారము, వ్యక్తిగత పనులకు అనుకూలము. తదుపరి మిథున లగ్నము. దినఫలము కలదు, నక్షత్ర బలము కలదు. లగ్న బలము పదహైదు గంటల నుండి పదిహేను గంటల వరకు బాగుంది. వీరికి అరవై పర్సెంట్ అనుకూలం ఉంది. అప్పులు చేస్తారు, అప్పులు తీరుస్తారు. పనులలో ఆటంకాలు, ఇతరుల సహాయం కోరుతూ ఇతరుల ఇతరుల సహాయం కొరబడుతుంది. శ్రమ ఎక్కువ చేస్తారు. శరీరము అలసిపోతుంది. తదుపరి కర్కాటక లగ్నము. దినఫలము లేదు, నక్షత్ర బలము లేదు. లగ్న బలము పదిహేడు గంటల నుండి పంతొమ్మిది గంటల వరకు బాగుంది. వీరికి నలభై పర్సెంట్ అనుకూలము. విద్యా విజ్ఞానము పెంచుకుంటారు. సంతానం నుండి శుభవార్తలు వింటారు. సమాజ గౌరవము ఉంటుంది. తదుపరి సింహలగ్నము. దినఫలము లేదు, నక్షత్ర బలము లేదు. లగ్న బలము ఉదయము పంతొమ్మిది గంటల నుండి ఇరవై ఒక్క గంటల వరకు బాగుంది. వీరికి నలభై పర్సెంట్ అనుకూలము. ప్రయాణాలు చేస్తారు, బంధుమిత్రులను కలుస్తారు, ఖర్చులు ఉంటాయి. ఇంటి పనుల్లో బిజీగా గడుపుతారు. తదుపరి కన్యాలగ్నము. దినబలము కలదు, నక్షత్ర బలము కలదు. లగ్న బలము రాత్రి ఇరవై ఒక్క గంటల నుండి ఇరవై మూడు వరకు బాగుంది. వీరికి అరవై పర్సెంట్ అనుకూలము. పుట్టింటి వారి సహాయ సహకారాలు ఉంటాయి. సాహసం చేస్తారు, లాభము ఉంటుంది. తదుపరి తులాలగ్నము. దినబలము కలదు, నక్షత్ర బలము కలదు. వీరికి లగ్న బలము ఇరవై మూడు గంటల నుండి ఇరవై ఐదు గంటల వరకు బాగుంది. వీరికి అరవై పర్సెంట్ అనుకూలము. కుటుంబ సంతోషము, ధనలాభము, మీ మాటల వల్ల పనులు జరుపుకుంటారు. తదుపరి వృశ్చిక లగ్నము. దినబలము లేదు, నక్షత్ర బలము లేదు. లగ్న బలము మధ్యాహ్నము తెల్లవారుజామున ఒకటి నుండి మూడు వరకు బాగుంది. వీరికి నలభై పర్సెంట్ అనుకూలము. అనుకోని ఆలోచనలు, పనులు తక్కువ, మనసు శరీరము స్థిమితంగా ఉండదు. ధనలాభము ఉంది. తదుపరి ధనుర్లగ్నము. దినబలము లేదు, నక్షత్ర బలము లేదు. లగ్న బలము తెల్లవారి మూడు గంటల నుండి ఐదు గంటల వరకు బాగుంది. వీరికి నలభై పర్సెంట్ అనుకూలము. మంచి పనులు చేస్తారు. మంచి కోసం ధనము ఖర్చు పెడతారు. శ్రమ ఎక్కువ, శరీరము పై శ్రద్ధ పెట్టండి. అకాల భోజనము చేస్తారు. తదుపరి మకర లగ్నము. దినబలము కలదు, నక్షత్ర బలము కలదు. వీరికి లగ్న బలము ఉదయం ఐదు గంటల నుండి ఏడు గంటల వరకు బాగుంది. వీరికి అరవై శాతము అనుకూలము. ధనము, ధనేతర లాభాలు ఉంటాయి. షేర్సు, జూదము, లాటరీ, చెడు ఆలోచనలు, చెడు మార్గాల సంపాదన ఉంటుంది. తదుపరి కుంభలగ్నము.
దినబలము కలదు, నక్షత్ర బలము కలదు. లగ్న బలం ఉదయం ఐదు నుంచి ఏడు వరకు బాగుంది. వీరికి అరవై పర్సెంట్ అనుకూలము. ఉద్యోగములో శ్రమ ఎక్కువ, వ్యాపార అభివృద్ధికి ఖర్చు చేస్తారు. వ్యక్తిగత పనుల్లో ఇబ్బందులుంటాయి. తదుపరి మీన లగ్నము. దినబలము లేదు, నక్షత్ర బలము లేదు. లగ్న బలం ఉదయం తొమ్మిది గంటల నుండి పదకొండు గంటల వరకు బాగుంది. వీరికి నలభై పర్సెంట్ అనుకూలము. వీరికి ధనలాభం ఉంది. దూర ప్రయాణాలు చేస్తారు, పుట్టింటి వారిని కలుస్తారు, తల్లిని కలుస్తారు. ఈరోజు వారు ప్రయాణాలు చేస్తారు, పుట్టింటి వారిని కలుస్తారు, తల్లిని కలుస్తారు. ఈరోజు సంతోషంగా గడుపుతారు.